Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టుబడిస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక లైక్ అయితే ఇచ్చేసి అప్పుడు వీడియోని అయితే చూసేయండి. ఎస్, నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా? సో వీడియో అయితే ఎంత బాగుంటుందో అంటే మీకే అర్థమైపోతూ ఉంటుందన్నమాట. So full of emotions, expressions అన్నీ మిక్స్డ్ అయి ఉంటుంది. ఇంతకీ వీడియో ఏంటి అని చెప్పేసి అనుకుంటున్నారు కదా? యా, చెప్తాను, ఎందుకు అంత కంగారు ఎందుకు? ఆబ్వియస్లీ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఏంటోనండి వీళ్ళు పెద్దవాళ్ళు అవుతూ ఉంటూ ఉంటే నా వయసు నేను పెద్దదాన్ని అయిపోతున్నా అన్న ఫీలింగ్ వస్తూ ఉందన్నమాట. అసలు ఏం చెప్తాను ఇంకా, అసలు ఏదైనా ఒక స్పెషల్ డే రోజు సెలబ్రేషన్స్ లేకుండా ఉంటే ఎలా ఉంటుంది? అదే సెలబ్రేషన్స్‌తో ఉంటే మార్నింగ్ నుంచి నైట్ వరకు, అది కూడా వర్షము, బీచ్ ఇలాంటి క్లైమేట్‌లో ఆహా! ఏమైనా ఉంటుందా ఎంజాయ్‌మెంట్. సో, నాకైతే భలే అనిపించింది. చాలా రిఫ్రెషింగ్ అనిపించిందనమాట. ఇంతకీ ఏంటి అనంటే మా అబ్బాయి బర్త్‌డే అనమాట. So, September 24. So, first మీరందరూ తను బ్లెస్ చేసేయండి. అందరూ కూడా విష్ చేయండి తనకి, ఓకేనా అండి? సో, అదే అనమాట. ఇంక నేనైతే ఇక్కడ అందరికీ బొట్టు పెడుతూ ఉన్నాను. మా రోవర్‌గడికి కూడా పెడుతూ ఉంటే వాడు అస్సలు ఏటో అయిపోతుంది, ఏదో చేసేస్తుంది మా అమ్మ అనుకోని ఓ పెద్ద దాచేసుకుంటూ ఉన్నాడనమాట. ఇంకా సో, అక్కడి నుంచి ఏంటి అనంటే ఇంకా వాడికి బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నాడు. నేను చెప్తున్నాను బాగా అల్లరి చేసి పిచ్చెక్కిచ్చి మెంటలెక్కిచ్చేసేయాలి అని. వాళ్ళు ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అల్లరి చేస్తారండి, తర్వాత అల్లరి చేయడానికి కూడా రాదనమాట. సో, అదే అని చెప్పేసి చూసారా ఎంత హైట్ ఉన్నాడో నాకన్నాను. సో, అదే అంటున్నాను, ఒరేయ్ నేను నిన్నెలా చూడాల్సొస్తుంది అని చెప్పేసి అని. వీడేమో అరే ఇక్కడ నాకు దండం పెట్టరా అంటే, నీకెందుకు పెట్టాలి అంటున్నాడు. నీకన్నా పెద్దనే కదా అని అంటే, నేను పెట్టను నాకు అవసరం లేదు అని. సో, లేదు నీకన్నా 1 డే పెద్దయినా కూడా పెట్టొచ్చు అని చెప్పేసి అంటే అప్పుడు మళ్ళీ పెట్టాడనమాట. సో, అలా అని బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉన్నాడు. ఇంకా మొత్తానికైతే ఇంకా మేము అందరం కూడా రెడీ అయిపోయాము. సో, ఇంకా ఏంటి తెలిసిన విషయమే కదా! ఏంటంటే అదే పిచ్చెక్కిస్తూ ఉన్నాడనమాట. ఇంకా అందుకే ఫుల్ ఏంట్రా ఇది అది అని చెప్పేసి అని లేట్ అయిపోతుంది. ఇంకా మేము బయటకొకటెళ్ళాలి, ఇవన్నీ ఉన్నాయి అని చెప్పేసి. అసలు క్లైమేట్ ఒకటి ఎప్పుడు వర్షాలతో పడుతూనే ఉంది. అందుకని చెప్పేసి అనమాట అదో టెన్షన్. ఇంకా మంచిగా కొన్ని ఫొటోస్ అయితే తీసేసుకున్నాం. తీసేసుకున్న తర్వాత అసలు బర్త్‌డే అసలు అవుతుందా లేదా అనుకున్నా. ఎందుకంటే ఎగ్జామ్స్ హడావిడి ఇదంతా ఉంది అనమాట. అందుకని చెప్పేసి బట్ ఎలా అయినా సరే చెయ్యాలి కదా, ఎప్పుడో ఇయర్లీ వన్స్ వచ్చేది, దాన్ని ఎందుకు మిస్ చేయటం అని చెప్పేసి అని అలా అయితే ఎవరిని పిలవలేదు. పిలవకుండా ఇంట్లోనే ఇంకా అలా చేసేసి మేమైతే బయటికెళ్ళాము. సో, అది మ్యాటర్ అనమాట. ఇంకా అక్కడ మొత్తానికి కేక్ దగ్గర చిన్న చిన్న క్లిప్స్ తీసేసుకున్నా.
సరదాగా నా డ్రెస్ ఎలా ఉంది? బాగుంది కదా! బాగుంటే మాత్రం డెఫినెట్లీ కమెంట్ చేయండి. ఇంకా సో తర్వాత మా అక్క వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళకి కేక్ అయితే తీసుకొచ్చారు. అనుకోకుండానే వాడికి ఎప్పుడు బంపర్ ఆఫర్ అవుతూ ఉంటుందన్నమాట. ఒక కేకే కట్ చేద్దామా వద్దా అలా ఆలోచిస్తూ ఉంటాం ఎప్పుడు, ఎందుకంటే ఎగ్జామ్స్ అది ఉంటాయి కాబట్టి అని చెప్పేసి. బట్ 2 కేకులు అవుతూ ఉంటాయన్నమాట. ఒకటి మా అక్క వాళ్ళు, ఒకటి మేము అని చెప్పేసి అని. బట్ ఎవరిని పిలవలేదు, 2 కేక్స్ ఎందుకు వేస్ట్ అయిపోతాయన్నా అని. అదొక సెలబ్రేషన్ లాంటి ఇంకా అంతే. మొత్తానికైతే మేము ఇంకా మంచిగా విష్ చేస్తూ అవన్నీ ఉంచుదాం అనుకున్నాను యాజ్ టీజ్ వీడియో. ఇక్కడ మా రోవర్ గాడు మేము క్లాప్స్ కొట్టి హ్యాపీ బర్త్డే పాడుతూ ఉంటే వాడు కూడా ఏదో అయిపోతుందేమో, వాళ్ళన్నీకి ఏదో చేసేస్తున్నామేమో అనుకోని ఊరికే అరుస్తూ ఉన్నాడనమాట. లేకపోతే వాడు హ్యాపీ బర్త్డే చెప్తున్నాడో అర్థం కాలేదు. సో అందుకని చెప్పేసి ఇంకా వద్దులే ఇంకా అని చెప్పేసి అని నేను ఇంకా దాన్ని తీసేసి వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి అయితే వస్తుందనమాట. సో అది అని అక్కడ ఇంక ఇక్కడ చూసారా వీడు నాకేం చేస్తున్నాడు. సో మొత్తం కేక్ అంతా కూడా తీసుకొచ్చి రాస్తున్నాడు. మార్నింగ్ నుంచి రాత్రి వరకు ఇంట్లో అమ్మ కష్టపడుతుంది. బర్త్డే అంటే వాళ్ళకి స్నానం చేయించడం, ప్రిపరేషన్స్, వంటలు అన్నీ చేయించడం ఎంత చేస్తారు. ఈవినింగ్ ఏమో వాళ్ళ ఫాదర్ వచ్చి కేక్ కటింగ్ టైంకి వచ్చి కట్ చేసేసి ఇది చేస్తూ బయటికి తీసుకెళ్ళడం వరకు ఉంటుంది. కానీ వాడు ఫస్ట్ వాళ్ళ నాన్నకే తినిపించాడనమాట. అరే మార్నింగ్ నుంచి నేను అన్నీ చేస్తే మీ నాన్నకి తినిపించావేంట్రా, నేను తినిపించలేదు, నాకు హట్టయ్యా అంటే చెప్తూ ఉన్నాడు, అంతా నాన్న చేస్తేనే కదా నువ్వు చేసావు, లేకపోతే నువ్వేం చేసేస్తావు అని చెప్పేసి చెప్తున్నాడు అనమాట. అలా ఉంటుందన్నమాట ఇంకా మ్యాటర్, ఇంకేం చెప్తాము. సో ఇంకా కేక్ కటింగ్ అదైతే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మేము ఇంకా టెంపుల్కి వెళ్తున్నాము. చెప్పాను కదా మార్నింగ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, సో స్కూల్కి వెళ్ళాలి. మార్నింగ్ అంతా హడావిడిగా వెళ్ళేదానికన్నా కొంచెం ఈవినింగ్ వెళ్తే బెటర్ అని చెప్పేసి అని ఇంకా మేమైతే ఈవినింగ్ టెంపుల్కి వెళ్ళి అక్కడి నుంచి అలా రెస్టారెంట్కి వెళ్దాము అని చెప్పేసి అలా అనమాట. ఇంకా సో మేమైతే స్టార్ట్ అయ్యాము. ఎంత బాగుంటుందో కదా బైక్ మీద వెళ్తూ ఉంటుంటే ఆ చల్లటి గాలి, ఆ లైటింగ్స్ ఇవన్నీ తగులుతూ ఉంటే భలే అనిపిస్తుంది. నాకు చాలా చాలా ఇష్టం. ఎంత రిఫ్రెష్మెంట్ అనిపిస్తుందో అసలు. బైక్ మీద ఎంత దూరమైనా వెళ్ళొచ్చు అనే ఫీలింగ్లో ఉంటా. ఇంక ఇక్కడైతే మేము టెంపుల్కి వచ్చాము. వైజాగ్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు సంపత్ వినాయకుడి గుడి చాలా చాలా పవర్ఫుల్ అనమాట. సో మేము ఎప్పుడు బర్త్డేకైనా ఇక్కడికే వస్తాము మ్యాక్సిమం, అంటే ఆ రోజు ఆ డే బట్టి అనమాట. మ్యాక్సిమం అయితే మాత్రం ఏ డే అయినా సరే సంపత్ వినాయకుడి గుడికి వెళ్ళడానికి ట్రై చేస్తామన్నమాట. సో అదొక సెంటిమెంట్. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా అక్కడ వీడియోస్ అది అవ్వదు కదా, ఇంకా అలా దండం పెట్టేసుకొని ఇంకా మేమైతే రెస్టారెంట్కి అయితే మళ్ళీ బయలుదేరాము. అన్నీ మాకు చాలా దగ్గరలో నియర్ బై ఉంటాయి, పెద్ద పెద్ద దూరాలు ఏమీ కాదు కాబట్టి నో ప్రాబ్లం. ఇంకా మేమైతే ఇక్కడ వాల్టర్ రోడ్లో ఉంది ఇది శామ్స్ గ్రిడిల్ అని చెప్పి దీనికి వచ్చామన్నమాట ఈ రెస్టారెంట్కి. నాకైతే ఏంటో ఒక ఇంటిలో ఉన్నంత ఫీలే వచ్చింది. అంటే ఎవరో ఒకరు వస్తున్నట్టు కానీ వెళ్తున్నట్టు కానీ ఉన్నారు, జనాలు లేరు అని చెప్పను, ఉన్నారు కానీ బట్ ఏంటో సపరేట్గా మా కోసమే హోటల్లా అన్నంత ఫీల్ అనిపించింది అనమాట. నాకు చాలా పర్సనల్గా ఉన్నట్టు అనిపించింది. అంబిషన్స్ అంతా కూడా చాలా చాలా బాగుంది, సింపుల్గా నీట్గా ఎలాంటి హడావిడి లేకుండా.
ప్రశాంతంగా అనిపించింది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అది నచ్చింది. సో అది అనమాట. ఇంక ఇక్కడ అలా కొంతసేపు వీడియోస్ అవన్నీ తీసి ఇంకో ఆర్డర్ ఇచ్చుకున్నాము, ఏం తినాలి ఏంటి అలా అని చెప్పేసి. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఫస్ట్ మేమైతే సూప్తోనే స్టార్ట్ చేస్తాము. మీరు దేంతో స్టార్ట్ చేస్తారు రెస్టారెంట్కి వెళ్తే? ఫస్ట్ దేన్ని ప్రిఫర్ చేస్తారు? కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇక్కడ చికెన్ మెజెస్టిక్స్ చాలా బాగున్నాయి, క్రిస్పీగా భలే ఉంది. ఇవి చీజ్ బాల్స్ నాకు ఎందుకో అంత అనిపించలేదు. వేరే హోటల్లో తినేటప్పుడు నచ్చింది కానీ ఇక్కడ నచ్చలేదు. సో ఒక్కొక్కసారి ఒక్కొక్క దగ్గర ఒక్కొక్కలా ఉంటుంది కదా, ఇంకా అలా అనుకున్నాం అనమాట. నాకైతే ఈ బైక్ ఎంత బాగా నచ్చిందో తెలుసా, ఇలాంటి బైక్ కొనొచ్చు కదా, ఇలాంటి బైక్ కొనొచ్చు కదా అంటున్నాం హస్బెండ్కి. చక్కగా రైడ్ వెళ్ళొచ్చు, భలే ఉంటుంది, ఎంత బాగుందో అసలు అని చెప్పేసి అని. యాహ్! నేను అదే చెప్తున్నాను మా పిల్లలకి, నేను మీకు ఈ బైక్ కొనేసి ఇస్తాను, లేదు అంటే మీరైనా జాబ్స్ చేసి ఈ బైక్ కొనుక్కొని నన్ను తీసుకెళ్ళండి అని చెప్పేసి. బైక్ మీద ఇలా అంటే బైక్ మీద రైడ్‌కెళ్తే ఎంత బావుంటదో కదా! నాకు భలే అనిపించింది. నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా అక్కడ హోటల్, రెస్టారెంట్ యాంబిషన్స్ చాలా చాలా బాగుంది. ఇంకా మేమైతే అక్కడి నుంచి బీచ్‌కొచ్చామనమాట. నైట్ అవ్వడం వల్ల ఏంటి అంటే చాలా ప్రశాంతంగా ఉంది. ఎక్కువ జనాలు లేరు. ఎంత బాగుంది అంటే అదే బీచ్‌లో వర్షం పడితే ఉండాలని ఎవరికి ఉండదు. ఆ రోజు వర్షం కూడా పడింది. ఎప్పుడు పడక వర్షం పడుతుందనమాట. ఎంత బాగా అనిపించిందో వర్షము, బీచ్ అలా తడుచుకుంటూ ఉదయం నుంచి ఆహా! ఆ అట్మాస్ఫియర్‌ని ఎంజాయ్ చేస్తూ భలే ఉందనమాట. సో ఇంకా అలాగే బీచ్‌లో కూర్చొని కొంతసేపు వీడియోస్, రీల్స్ తీసుకొని మంచిగా ఎంజాయ్ చేస్తూ, ఆల్రెడీ నేను కొన్ని రీల్స్ అయితే ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేశాను, వైటీ షార్ట్స్లో కూడా అప్లోడ్ చేశాను. ఇన్స్టాగ్రామ్ ఎవరికైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. ismart durga vlogs అని ఉంటుంది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. అక్కడ కూడా మంచి మంచి వీడియోస్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటా. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్నీ అక్కడే వస్తూ ఉంటాయి. ఫస్ట్గా మీకు కావాలి అనుకుంటే సో అక్కడ మీరు ఫాలో అయ్యి అక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇది ఇంకా మొత్తానికైతే బర్త్డే ఇలా స్టార్ట్ అయ్యి ఇలా మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఇలా అయ్యి కంటిన్యూ అయ్యి ఎండ్ అయ్యిందనమాట. ఇంకా మేమైతే మొత్తానికి బీచ్లో బాగా ఎంజాయ్ చేసేసాం. ఇంకా మీకు వీడియోస్ కనుక నచ్చితే డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో మరిన్ని వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. పక్కనే ఉన్న బెల్లని కూడా కొడితే నేను ఇలా వీడియో పెట్టను కానీ అలా మీకు వీడియోస్ అన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. ఓకేనా? సో వీడియోస్ని అస్సలు మిస్ కాకుండా ఉండాలి అంటే తొందరగా గంటను కొట్టేయండి. ఓకేనా? సో అది అనమాట. మొత్తానికైతే మేము బీచ్లో అలాగా క్లైమేట్ని ఎంజాయ్ చేస్తూ వర్షాన్ని ఆస్వాదిస్తూ, ఇంక అప్పుడప్పుడే వర్షం స్టార్ట్ అవుతుంది. ఇంకా అందుకనే మేము ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. అయ్యో వర్షం పడిపోతుంది అని చెప్పేసి అని ఇంకా ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము. అలా మెల్లగా స్టార్ట్ అయిపోతూ ఉన్నామన్నమాట. సో అది ఈరోజు వీడియో.
మొత్తానికైతే ఇలా మా అబ్బాయి బర్త్డే అయింది. సో ప్లీజ్ మీరందరూ తనకి విష్ చేయండి, హెల్తీగా ఉండాలి, మంచిగా ఇలాంటి బర్త్డేస్ మరిన్ని చేసుకోవాలి అని చెప్పేసి. మీ బర్త్డేస్ ఎప్పుడు ఏంటి అనేది కూడా మీ బర్త్డే డేట్ని మెన్షన్ చేయండి. నేను ఆ రోజు డెఫినెట్లీ ఎవరిదైనా ఆ డేటు ఆ పేరు గుర్తుంచుకొని మరి నేను విష్ చేస్తాను, కంపల్సరీ విష్ చేస్తాను. సో మీ బర్త్డే డేట్ ఏంటి అనేది మాత్రం నా కమెంట్స్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? చూసారా ఇంకా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది, అందుకే ఇంకా పరుగో పరుగు. ఎలా అనిపిస్తుంది అంటే మనసు రెండు విధాలుగా ఉంటుంది. అబ్బా ఈ టైంలో వర్షం పడితే ఎంత బాగుండో అనిపిస్తుంది. అదే వర్షం పడేసరికి అయ్యో అయ్యో వర్షం పడిపోతుంది వర్షం పడిపోతుంది ఇంక వెళ్ళిపోవాలి అన్న ఫీలింగ్ అనమాట. ఏంటో అర్థం కాదు. నేనైతే ఉండిపోతాను, నాకు చాలా ఇష్టం. బట్ పిల్లలు మళ్ళీ వర్షంలో తడిస్తే ఫీవరు, ఎగ్జామ్స్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. బాబా వద్దులే ఎందుకులే ఇప్పుడు అంత రిస్క్ తీసుకోవడం ఎందుకులే అని చెప్పేసి అని మళ్ళీ మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట. సో అది అనమాట. చూసారు కదా బీచ్ ఎంత బాగుంటుందో కదా, బీచ్ ప్లస్ వర్షం. ఈ క్లైమేట్ ఎంతమందికి ఇష్టం అనేది కూడా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసండి. ఇదే శామ్స్ క్రీడలు చెప్పాను కదా, నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ismart durga.